చెప్పాలి.
ప్రెస్ వాళ్ళు చెప్తే మేము
మేడం గారు,
ప్రెస్ వాళ్ళు చెప్తే మేము.
టూ మినిట్స్ మేము వాళ్ళ దగ్గర టూ మినిట్స్ హోల్ కొట్టేసి ఇచ్చేస్తాం.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. ఇటు ఇటు.
కొట్టేసి దాని మీద జాలి పెట్టుకుంటారు, ఐరన్ జాలి. ఆ ఫ్రేమ్ కూడా మేము ఫిట్ చేసి ఇచ్చేస్తాం. అప్పుడు మీరు రేపు పొద్దున్న ఏ ప్రాబ్లం వచ్చినా తీసుకోవడానికి పెట్టుకోవచ్చు.
ఇట్లా తీసుకోవడానికి పెట్టేదానికి దీంట్లో నుంచి పోవచ్చు.
చెత్త చెత్త కూడా వెళ్దండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడ తీసుకోవచ్చు వెంటనే గేట్.
అదే ఇక్కడ ఆప్షన్ పెట్టుకుంటే
మిగతా వాటిలన్నీ మార్చుకోవచ్చు. అది కూడా మీకు కాస్ట్ చేసేస్తాం. లేదు గేట్ కట్ చేసి తీసేయండి అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ వాటర్ వదిలేస్తాం. వాటర్ వదిలేసిన తర్వాత ఇది హోల్ పెట్టుకొని కట్ చేసి దీంట్లో డ్రైవర్ దిగి కటింగ్ చేసి మీకు ఏ విధంగా లైన్ ఉంది, ఏ విధంగా కట్ చేస్తాం.
ఇక్కడ లైనింగ్ ఉందండి, లైనింగ్ ఉంది. ఎర్త్వర్క్ కంప్లీట్ చేయాలి.
ఎంతో చేస్తాం సార్. మరి వాటర్లో వెళ్ళి.